రేపు jagan tirumala రాక నేపథ్యంలో తిరుపతిలో hindu సంఘాలు ఆందోళనకు దిగాయి. అలిపిరి గరుడ సర్కిల్ దగ్గర ప్లకార్డులతో గో బ్యాక్ జగన్ అంటూ నిరసన వ్యక్తం చేశారు. ఇక జగన్ డిక్లరేషన్ పై సంతకం పెట్టిన తర్వాతే తిరుమలకు రావాలని డిమాండ్ చేశారు. hindu సంఘాల ఆందోళనలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి వర్మ అందిస్తారు.
వైసీపీ అధినేత అలాగే మాజీ ముఖ్యమంత్రి ys jagan రేపు తిరుమల పర్యటన నేపథ్యంలో తిరుపతిలో hindu సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. జగన్ డిక్లరేషన్ పైన సంతకం చేసే తిరుమలకు వెళ్లాలని చెప్పి వీళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనం గరుడ సర్కిల్ దగ్గర ఉన్నాను. ఇక్కడ చూస్తే మొత్తం వివిధ రకాల hindu సంఘాలు ఇక్కడ ధర్నాలతో హోరెత్తిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గో బ్యాక్ జగన్ అంటూ కూడా వీళ్ళంతా కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎందుకు నిరసన వ్యక్తం చేస్తున్నారు, వీరి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి స్వామి, మీ ప్రధాన అభ్యంతరం ఏమిటి?
చూడండి, ఆయన ముఖ్యమంత్రిగా ఉండే హయాంలోనే పరమ పవిత్రమైన లడ్డూ ప్రసాదం కల్తీ జరిగింది. చాలా దారుణాతి దారుణంగా జంతువులు కొవ్వులు కలిపి ల్యాబ్ రిపోర్ట్స్ కూడా చెప్తున్న తరుణంలో నిన్నగాక మొన్నే కొండపైన సంప్రోక్షణ కార్యక్రమాలు చేసి ఒక పక్క వాతావరణం వరుణదేవుడు కూడా వర్షాన్ని కురిపించి ఆ స్వామివారికి ఉండే అపచారాన్ని తుడిచేశారు. కోట్లాది మంది హిందువులు ఆవేదన చెందుతూ శాంతిస్తున్నటువంటి తరుణంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కొండ మీదకి వస్తాను, స్వామిని దర్శిస్తానని ఒక పక్క స్వామి నోట్లో అన్నం సున్నం పెట్టి స్వామి లడ్డూని అపవిత్రం చేసిన నీవు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వస్తావు? గత ఐదేళ్లలో నీకు గుర్తు రాలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఐదేళ్లలో ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఏ రోజైనా డిక్లరేషన్ మీద సంతకం పెట్టారా? సోనియా గాంధీ గారు పెట్టారు, అబ్దుల్ కలాం గారు పెట్టారు, శ్రీలంక ప్రధానులు పెట్టారు, ఎంతోమంది వెంకటేశ్వర స్వామిని దేవుడిగా భావిస్తున్నామని డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వాళ్ళు వెళ్ళారు. ఐదేళ్ళు ఎప్పుడైనా పెట్టారా? కనీసం మీ భార్యను ఎప్పుడైనా బ్రహ్మోత్సవాల సమయంలో కనీసం ఆ పట్టు వస్త్రాలు తలంబరాలు ఇచ్చేటప్పుడు భార్య ఉండాలి, ఆ సాంప్రదాయాన్ని గౌరవించారా చెప్పండి? లడ్డు వ్యాపారం, గదుల వ్యాపారం, దర్శనాల వ్యాపారం, ఏమంటే టిక్కెట్ల వ్యాపారం.
వైసీపీ నాయకులు ఏం చెప్తున్నారంటే, ఆయన తండ్రి కూడా గతంలో hindu కార్యక్రమంలో పాల్గొన్నారు, తిరుమలకు వచ్చారు, జగన్ కూడా ముఖ్యమంత్రిగా తిరుమల వచ్చారు కదా, మళ్ళీ సంతకం అంటే అది ఎందుకు అడుగుతారు, రాజకీయం చేస్తున్నారని వాళ్ళు వాళ్ళు చెప్తున్న మాటలు.
అంటే డిక్లరేషన్ మీద సంతకం సోనియా గాంధీ గారు, అబ్దుల్ కలాం గారు వాళ్ళ వాళ్ళకి జ్ఞానం లేని వాళ్ళ, వాళ్ళకి ఏమి మతి స్థిమితం లేదా? అంటే మొన్నటి వరకు కూడా మరి మీరు చేతిలో బైబిల్ పట్టుకొని తిరగవచ్చు. కొన్ని వందల సంవత్సరాల సాంప్రదాయం ఇక్కడ. అన్యమతస్తులు రావద్దు అనడంలే, అన్యమతస్తులు ఎవరు వచ్చినా డిక్లరేషన్ మీద వెంకటేశ్వర స్వామిని దైవంగా భావిస్తున్నానని ఒప్పుకుంటూ రావాలి. ఐదేళ్లలో ఈయన చేయలే, కనీసం పట్టించుకోలే. పైపెచ్చు వాగ్యారు ఇష్టానుసారంగా. యోగి ఆదిత్యనాథ్కి భార్య ఉందా, ఆయన వెళ్ళడం లేదా? నరేంద్ర మోదీ గారు గుళ్ళకి వెళ్తే భార్యను తీసుకెళ్తున్నారా? వారికి వివాహాలు ఒక ఆయనేమో చిన్న కుటుంబాన్ని వదులుకున్నాడు. ఆయన ఎవరు ఈయన మోదీ గారు, యోగి గారికి సన్యాసం, వాళ్ళు ఎలాగొస్తారని తీసుకొస్తారని కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా వాగారు. కాబట్టి తిరుమల క్షేత్రాన్ని అపవిత్రం చేసిన మీరు ఈరోజు ఏ ముఖం పెట్టుకొని తిరుమల క్షేత్రానికి వస్తారు? ఏనాడైనా ఆధ్యాత్మిక క్షేత్రంగా చూశారా? ఏడైనా ఏనాడైనా భక్తులు సౌకర్యం కల్పించారా? ఏనాడైనా స్వామివారి క్షేత్రం?
మీరు మీరు టీటీడీ అధికారులు ఈవో దృష్టికి తీసుకువెళ్ళారా? రేపు డిక్లరేషన్ చేయకుండా ఒకవేళ జగన్ గారు ఆయన దర్శనానికి వెళ్తే ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
స్పష్టంగా చెప్పాము, ఈవో గారికి చెప్పాము, అధికారులు చెప్పాము, డిక్లరేషన్ మీద సంతకం పెట్టినా కూడా ఆయన తిరుమల రావడానికి అర్హుడు కాదు. ఐదేళ్లలో నేను క్రైస్తవుండే, వెంకటేశ్వర స్వామిని నేను దేవుడిగా గుర్తించడం లేదు అని స్వామి డిక్లరేషన్ మీద పక్కన పెట్టి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏ ముఖం పెట్టుకొని వస్తావు నువ్వు? ఎవరు దాన్ని నమ్ముతారు? ఎవరు అంగీకరిస్తారు?
రేపు ఏ కార్యక్రమాలు చేపట్టబోతున్నారు? జగన్ రేపు రాబోతున్నారు, రేపు సాయంత్రం.
తప్పనిసరిగా అడ్డుకుంటామండి. ఒకవేళ ఆయన వెళ్లాల్సి వస్తే ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, హిందువుల మనోభావాలు జ్ఞాపకుంచుకోండి. ఇప్పటికే హిందువుల మనోభావాలు గాయపరిచిన జగన్మోహన్ రెడ్డి వస్తే ఇంకా ఈ రాష్ట్రంలో గుండెలు పగిలిపోతాయి. దానికి బాధ్యత ప్రభుత్వానిదే. ఒకవేళ అనుమతిస్తే మా మీద నుంచి వెళ్ళాలి తప్ప ఆ పరమ పవిత్రమైన క్షేత్రంలో ఇలాంటి క్రైస్తవ మతానికి చెందిన జగన్మోహన్ జగన్మోహన్ మేము రానివ్వము, అర్హుడు కాదు. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం మేము.
అది కూడా hindu సంఘాలు చెప్తున్నా. మీరు చెప్పండి, ఎట్లా మరి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు, పట్టు వస్త్రాలు సమర్పించారు, బట్ రేపు ఆయన నిజంగా డిక్లరేషన్ చేస్తారని భావిస్తున్నారు?
ఖచ్చితంగా చేసి తీరాలండి. ఎందుకంటే గతంలో ఆయనే సీఎంగా ఉన్నారు, ఆయన చెప్పిందే వేదమైంది. ప్రతి ఒక్కరిని భయపెట్టారు, అందరిని అరెస్టులు చేశారు. ఎవరన్నా ముందుకు వస్తే లోపలేస్తాము, రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తామని బెదిరింపులు ఉన్నాయి. కాబట్టి ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆ సాక్షాత్ వాళ్ళ బాబాయే పైన ఉన్న నిబంధనలన్నీ చెరిపేశారు. కానీ దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడండి. ఇంతవరకు ప్రపంచం ప్రశాంతంగా ఉందంటే ఆ దేవుడు కలియుగ దైవం ఉంది కాబట్టి వాళ్ళంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి. దాంతో పాటు తిరుమలలో ఎటువంటి రాజకీయ మాటలు మాట్లాడమని, ఏ విధంగా దీక్షలు చేపట్టమని, ఎందుకంటే అది దీక్షా శిబిరం కాదు, పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రంలో రాజకీయాలు మాట్లాడనని రాజకీయ ప్రలోభాలు ఇవ్వలేని రావాలి.
అలాగే ఇంకా మరికొంతమంది స్వామీజీలు కూడా ఉన్నారు. స్వామి మీరు చెప్పండి, రేపు జగన్ డిక్లరేషన్ చేయకుండా వెళ్తే మీరు చేపట్టబోయే కార్యక్రమాలు ఏమిటి? ఎందుకు డిక్లరేషన్ చేయాలంటున్నారు?
మరి ఐదేళ్లగా లేనిది ఈ రోజునే డిక్లరేషన్ పెడతాం, సంతకం పెట్టడం అనేది కూడా అన్యాయమే. అది ఒక మోసంగానే భావిస్తున్నాం. రేపు ఏం జరుగుతుందో కూడా భయపడుతూనే ఉన్నాం. కాబట్టి మీరు తిరుమల కొండ మీదకి ఎక్కడానికి అర్హ అనర్హులు. మీరు క్రైస్తవులు అయ్యుండి hindu ధర్మాన్ని మీరు గౌరవించలేదు కాబట్టి మీరు వస్తే మేము దారిగడ్డగా పడుకొని మా మీదుగా మీరు మీ వాహనాలు నడపాలి తప్పితే మీ ఎట్టి పరిస్థితులు రానిచ్చే ప్రసక్తే లేదు. జై వెంకటేశ.
అది కూడా చూస్తున్నాం. ఇక్కడ మఠాధిపతులు కానీ పలు హిందూ సంఘాల నాయకులు వీళ్ళంతా కూడా ఏదైతే నిత్యం రద్దీగా ఉండే ఈ గరుడ సర్కిల్ దగ్గర వీళ్ళంతా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ప్రధాన డిమాండ్ జగన్ డిక్లరేషన్ మీద సంతకం చేసే ఇక్కడ తిరుమల మెట్లు ఎక్కాలని వీళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. పరమ పవిత్రమైన ఇక్కడ అలిపిరి మెట్ల మార్గం నుంచి జగన్ వెళ్ళాలంటే డిక్లరేషన్ చేయకుండా వెళ్తే తమ మీద నుంచి వెళ్ళాలని కూడా వీళ్ళు తీవ్ర వ్యాఖ్యలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. రేపు ఇదే మార్గంలో ys jagan అలిపిరి మార్గంలో ఆయన తిరుమలకు చేరుకోనున్నారు. అనంతరం రేపు రాత్రి బస చేసి ఎల్లుండి ఉదయం దర్శించుకోనున్నారు. మరోవైపు మళ్ళీ గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిక్లరేషన్ పైన సంతకం చేయలేదు. ఈసారి ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం చేసే తీరాలి, ఎందుకంటే ఇక్కడ నియమాలు పాటించాలని చెప్పి వీళ్ళంతా కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ys jagan tirumala రాక నేపథ్యంలో ఇక్కడ హిందూ సంఘాలు చేస్తున్న నిరసనల పరిస్థితి. కెమెరామ్యాన్ వీరయ్యతో వర్మ, inews, Tirupati.